అందరికీ నమస్కారం అండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. కర్కాటక రాశి వారికి రహస్య శత్రువులు ఎవరో తెలిస్తే గుండె జల్లుమంటుంది. ఈ రాశి వారి జీవితంలో ఎటువంటి సంఘటనలు ఎదురవుతున్నాయి? ఈ రాశి వారి జీవితంలో ఆర్థికంగా, ఆరోగ్యపరంగా, వ్యాపారపరంగా, ఉద్యోగపరంగా, విద్యాపరంగా ఇలా అనేక అంశాల్లో ఎలాంటి ఫలితాలు పొందబోతున్నారు? ఈ రాశి వారు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనేటటువంటి విషయాల గురించి తెలుసుకుందాం. అలాగే రహస్య శత్రువుల వల్ల ఈ రాశి వారికి పొంచి ఉన్న ప్రమాదం ఏంటి? అనేక విషయాల గురించి ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. మన జీవితంలో అనుకోకుండా, మన ప్రమేయం లేకుండానే అలాగే కష్టాలు, ఇబ్బందులు ఎదుర్కొనే పరిస్థితులు ఏర్పడతాయి. మన సమస్యలు పరిష్కరించే గురువుగారు ఎవరైనా దొరికితే వారి దగ్గర నుంచి మంచి పరిష్కారం అయితే పొందాలనుకుంటాం కదా. అమ్మవారి ఆశీస్సులతో చాలా చక్కగా గురువుగారు జ్యోతిష్యం చెప్తారు. ఉన్నది ఉన్నట్లుగా మన గురించి, మనం ఏ సమస్య గురించి అయితే బాధపడుతున్నామో ఆ సమస్యకు తగినటువంటి పరిష్కారం తెలియజేస్తారు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం ఇలా ఏ సమస్య ఉన్నా సరే ఆ సమస్యకు శాశ్వతమైన చక్కని పరిష్కారం తెలియజేస్తారు. కాబట్టి స్క్రీన్ మీద కనిపిస్తున్న ఈ నెంబర్కి కాల్ చేసి మీ సమస్య ఏమిటో గురువు గారికి తెలియచేసి మంచి పరిష్కారం పొందండి. చాలా నమ్మకమైన గురువుగారు, ఒక్కసారి ప్రయత్నించండి. ఈ రాశి వారి జీవితంలో కొన్ని ముఖ్యమైన సంఘటనలు జరగబోతున్నాయి. ఈ రాశి వారి జీవితాలపై గ్రహాల యొక్క ప్రభావం వల్ల ఈ రాశి వారి జీవితంలో అనేక పరిస్థితులు ఎదుర్కోవాల్సి వస్తుంది. ముందుగా గ్రహాల యొక్క ప్రభావం ఏ విధంగా ఉంటుందో తెలుసుకుందాం. ఈ రాశి వారి జీవితంలో ప్రశాంతత కోసమని, ఏకాంతకి సంబంధించిన కోసమని కొన్ని ఇబ్బందులు ఎదుర్కోబోతున్నారు. అలాగే బుధగ్రహం కర్కాటక రాశిలో ప్రవేశించడం కారణంగా ఈ రాశి వారి జీవితంలో కొన్ని ఆసక్తికర సంఘటనలు జరగబోతున్నాయి. అయితే ఈ రాశివారు తమ చేయాలనుకున్న పనులు పూర్తిగా చేయడానికి చాలా దృఢంగా నిర్ణయాలు తీసుకోవాల్సి ఉంటుంది. అలాగే మిథున రాశిలో సూర్యుడు సంచరించడం కారణంగా ఈ రాశి వారికి ఆర్థికంగా బాగుంటుంది. కుటుంబ పరంగా మంచి పరిస్థితిని ఎదుర్కొంటారు. అలాగే ఈ రాశివారు అనారోగ్య పరిస్థితుల వల్ల అనుకునే ఖర్చులు వచ్చి కొంచెం ఆర్థికంగా ఇబ్బందులు పడతారు. కుజగ్రహం మార్పు వల్ల ఈ రాశి వారికి ధైర్యాన్నిచ్చేటటువంటి సంఘటనలు ఎదురుకాబోతున్నాయి. మేషరాశిలో గురుగ్రహం సంచరిస్తుంది. దీనివల్ల ఈ రాశి వారికి ఆరోగ్యానికి సంబంధించి అలాగే కొన్ని పనులకు సంబంధించి ప్రోత్సాహం కలుగుతుంది. శనిగ్రహం సంచార మార్పు కారణంగా జీవితంలో కొన్ని విషయాలు నేర్చుకుంటారు. ఆధ్యాత్మిక ప్రయాణం కోసం అన్వేషించినటువంటి సమయం కూడా మీకు దగ్గర పడుతుంది. ఈ విధంగా గ్రహాల యొక్క సంచారం వల్ల మార్పులు మరొక ఐదు రోజుల్లో ఈ రాశి వారి జీవితంలో జరగబోయేటటువంటి ముఖ్యమైన సంఘటనలకి కారణంగా చెప్పవచ్చు.
ఈ రాశివారు అన్ని రంగాల్లో చూస్తే మిశ్రమ ఫలితాలనేవి దక్కబోతున్నాయి. అయితే ఈ రాశి వారికి అద్భుతమైనటువంటి ఫలితాలు పొందబోతున్నారు. భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని చేసే ప్రతి పనిలో కూడా మంచి ఫలితం పొందుతున్నారు. ఈ రాశి వారికి వ్యాపార పరంగానే కాకుండా ఉద్యోగ పరంగా కూడా వృత్తిపరంగా కానీ అభివృద్ధి అనేది ఉంటుంది. వ్యాపారంలో లాభాలు రావడం, ఉద్యోగంలో ప్రమోషన్స్ రావడం, ఆర్థికంగా బాగా కలిసి రావడం లాంటివి జరుగుతుంటాయి. అలాగే వృత్తిపరంగా ఈ రాశి వారికి గౌరవ మర్యాదలు పెరుగుతాయి. వ్యాపార పరంగా అత్యధిక లాభాలు పొందుతారు. ఈ రాశి వారు పనులు పూర్తవ్వకుండా ఆగిపోయిన పనులన్నీ కూడా పూర్తవుతాయి. అయితే ఈ రాశి వారికి కొత్త ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్నా లేదా ప్రస్తుత ఉద్యోగం ఉన్నా నూతన ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్న వారికి మంచి నూతనమైన ఉద్యోగ అవకాశాలు పొంది వెళ్ళినా ఏదైనా ఉద్యోగ ప్రయత్నం చేసిన వారు ఖచ్చితంగా విజయాన్ని సాధిస్తారు. అలాగే వీరి ఆసక్తికి నైపుణ్యానికి తగినటువంటి ఉద్యోగ అవకాశాలు మీకు లభిస్తాయి. కాబట్టి మీరు చేస్తున్నటువంటి ప్రతి అంశాన్ని కూడా జాగ్రత్తగా పరిశీలించి దానికి తగిన నిర్ణయాలు తీసుకోండి. ఈ రాశి వారికి కెరీర్ పరంగా అభివృద్ధి సాధించడానికి ప్రతి మంగళవారం సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని అంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన శుభాన్ని కలిగిస్తుంది. ఈ రాశి వారికి ఆర్థికంగా బాగుంటుంది. ఆదాయపరంగా కూడా రాబడి ఉంటుంది. సాధారణమైన ఖర్చులు ఉంటాయి. అనవసరమైన ఖర్చులు ఈ రాశివారు దూరంగా ఉంటారు. స్థిరాస్తులు కొనుగోలు కొన్ని విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి. ఈ రాశివారు డబ్బును పొదుపు చేయాలన్నా లేదన్నా ఏదైనా పాలసీలు కట్టాలన్నా కొంతకాలం వేచి ఉండడం మంచిది. డబ్బులు పొదుపు చేయడానికి ఇది మంచి శుభ సమయం. అయితే ఈ రాశివారి పెట్టుబడుల విషయంలో, వ్యాపార భాగస్వామి విషయంలో, వ్యాపార లావాదేవీల విషయంలో తగినంత జాగ్రత్తలు తీసుకోవాలి. ఈ రాశి వారికి ఆర్థికంగా బాగా ఉన్నప్పటికీ పొదుపు చేయడం అనేది తక్కువగా ఉంటుంది. ఈ రాశివారు కనకధార స్తోత్రం ప్రతినిత్యం పఠించడం ద్వారా ధనాన్ని పొదుపు చేయగలుగుతారు. అలాగే ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడతారు. ఈ రాశివారు వీలైనంత వరకు కుటుంబ సభ్యులతో గడపడానికి ప్రయత్నిస్తారు. మీ కుటుంబ సభ్యులకి మరింత సమయాన్ని కేటాయిస్తే మీకు చాలా ప్రయోజనం కలుగుతుంది. ముఖ్యంగా మానసికంగా ప్రశాంతమైన వాతావరణం ఉంటుంది. ఇంట్లో కుటుంబ సభ్యుల మధ్య ఏదైనా చిన్న చిన్న సమస్యలు ఉంటే వాటిని సామరస్యంగా కూర్చుని పరిష్కరించుకునే ప్రయత్నం చేయండి. అలాగే ఈ రాశి వారిని ఎవరైనా సరే పెళ్లి కోసం కానీ లేదన్నా శుభకార్యం కోసం కానీ లేదంటే ప్రసవం కోసమని ఎదురు చూస్తున్నట్లయితే మంచి శుభ ఫలితాలు దక్కే అవకాశం ఉంది. ఈ రాశి వారి కుటుంబ సభ్యుల నుంచి మంచి మద్దతు లభిస్తుంది. మీరు కష్టాల్లో ఉన్నా కృంగిపోతున్నా మీ కుటుంబ సభ్యుల నుంచి మంచి ప్రోత్సాహం ఉంటుంది. మీరు ఏదైనా సరే కుటుంబ సభ్యులు, బంధువులు, మీకు స్నేహితులు బాగా సహకరిస్తారు.
ఈ రాశి వారికి కష్టం వచ్చినప్పుడు ఓదార్చడానికి ఎప్పుడు కూడా కొంతమంది అండగా నిలబడతారు. అలాగే కుటుంబానికి సంబంధించి ఏదో ఒక ముఖ్యమైన కార్యక్రమం జరగవచ్చు. దానికి మీరు హాజరయ్యే అవకాశం ఉంటుంది. ఈ రాశి వారికి వైవాహిక జీవితంలో ఎటువంటి సమస్యలు ఉండవు. మీ జీవిత భాగస్వామి ప్రతి విషయం కూడా మీకు తోడుగా సపోర్టుగా ఉంటుంది. ఈ రాశి వారికి సంతాన విషయంలో ఆశించిన ఫలితాన్ని పొందుతారు. కానీ ప్రేమ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఈ రాశివారు ప్రేమించినట్లయితే తమ జీవితంలోకి తీసుకురావడానికి కొంచెం ఇబ్బందులు ఎదుర్కోవాల్సి ఉంటుంది. అలాగే ఏదైనా రంగంలో ఇన్వెస్ట్మెంట్ చేసేటప్పుడు తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే ఈ రాశి వారికి ఆరోగ్యానికి సంబంధించి సాధారణ ఫలితాలు ఉంటాయి. అనారోగ్య సమస్యలు అంతగా ఇబ్బంది పెట్టవు. ప్రయాణాలు చేసేటప్పుడు ఈ రాశి వారు ఎక్కువగా జాగ్రత్తలు తీసుకోవడం మంచిది. ప్రయాణాల ద్వారా వీరికి ప్రమాదం ఉంది కాబట్టి సాధ్యమైనంత వరకు ప్రయాణాలకు దూరంగా ఉండండి. అలాగే ఈ రాశిలో జన్మించిన విద్యార్థులకి మంచి సమయం నడుస్తుంది. ఎందుకంటే ప్రస్తుతం ఈ సమయం విద్యార్థులకు ఏకాగ్రతను పెంచుతుంది. కాబట్టి మీరేం చదువుతున్నారో, ఎందుకు చదువుతున్నారో, మీరు జీవితంలో ఏ రంగంలో దృష్టి పెట్టడం ద్వారా ఉన్నత స్థాయికి చేరుకుంటారు అనేటటువంటి అంశాలపై ఈ రాశివారు స్పష్టత ఏర్పడింది. అలాగే ఇంటర్వ్యూలో మంచి ఫలితాలు విజయాన్ని సాధించగలుగుతారు. ఈ విధంగా ఈ రాశివారు పుట్టినవారు మంచి ఫలితాలనేవి పొందుతారు. మరొక ఐదు రోజుల్లో ఈ రాశి వారికి ఒక ప్రమాదం పొంచి ఉంది. ఈ రాశి వారికి తెలియకుండా కొంతమంది రహస్య శత్రువులు ఉంటారు. రహస్య శత్రువులంటే ఎవరో కాదు, కొంతమంది మీకు మంచి మిత్రులుగా నటిస్తూ మీ పక్కనే ఉంటూ మీ వెనకాలే మీకు అనేక రకాల ప్రమాదాలు కలిగించడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. కాబట్టి స్నేహితుల విషయంలోనూ మీరు జాగ్రత్తలు తీసుకోవాలి. ఎవరైనా రహస్య శత్రువులు ఉన్నారని ఆలోచించుకోండి. అలా ఎవరైనా ఉన్నారని అనిపిస్తే తగిన జాగ్రత్తలు తీసుకోండి. ప్రమాదాల బారి పడకుండా ఉండడం కోసం ఎప్పటికప్పుడు మీ చుట్టుపక్కల ఉన్నవారిని గమనిస్తూ ఉండండి. ఎవరిని పూర్తిగా నమ్మకండి. ఎవరితోనూ అనవసరంగా బాధలకు కానీ చర్చలకు కానీ దిక్కండి. అలా దిగడం ద్వారా మీకు తెలియకుండానే మీకు మీరుగా శత్రువులు సంపాదించుకుంటారు. కాబట్టి మీరు మాట్లాడే ప్రతి మాట మీరు చాలా జాగ్రత్తగా మాట్లాడండి. ఈ రాశివారు కొన్ని నియమాలు పాటించడం ద్వారా మీరు ఉత్తమమైన ఫలితాలు పొందుతారు. ప్రతిరోజు హనుమాన్ చాలీసాని పఠించండి. ప్రతి బుధవారం వినాయకుడికి గరికను సమర్పించండి. ఈ రాశివారు వీలైనప్పుడల్లా నారాయణ మంత్రాన్ని జపించండి. తద్వారా మీకొచ్చినటువంటి ప్రమాదాన్ని తప్పించుకోగలుగుతారు. అలాగే ఈ రాశివారు వీలైనంత వరకు సామాజిక సేవ కార్యక్రమాలు తమ వంతు సహాయాన్ని అందించడానికి ప్రయత్నించండి. మీరు చేసే సహాయం మిమ్మల్ని ఆపద నుంచి కాపాడుతుంది. సో చూశారు కదండి, కర్కాటక రాశి వారికి పొంచి ఉన్న ప్రమాదమేంటి, ఈ రాశి వారికి రహస్య శత్రువులు ఏ విధంగా ఉంటున్నారు అనేది తెలుసుకున్నారు కదా. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.